నమ్ముకున్నటువంటి బిడ్డలు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటనంటే సమస్తమైనటువంటి ద్వేషాన్ని విడిచిపెట్టాలి, కోపాన్ని విడిచిపెట్టాలి, క్రోధాన్ని విడిచిపెట్టాలి, అల్లరి. మునుపు పాత జీవితంలో అన్యులుగా బ్రతికినప్పుడు, మునుపు లోకంలో బ్రతికినప్పుడు సినిమాలంటూ, బుర్రకథలంటూ, డ్యాన్స్ ప్రోగ్రాంలు అంటూ ఎన్నెన్నో అల్లరి కార్యక్రమాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, క్రికెట్లు, టీవీలు, గేమ్స్, ఇవన్నీ కూడా అల్లరి. ఇవన్నిటినీ కూడా మీరు చేసి ఉన్నారు. అయితే ఇప్పుడు క్రీస్తులోకి వచ్చినటువంటి మీరు వాటిని విసర్జించాలి. సకలమైనటువంటి దూషణ, దుష్టత్వము మీరు విసర్జించండి. వాటిని విసర్జించాలంట. క్రీస్తుని ఎరిగినటువంటి బిడ్డలు వాటన్నిటిని మానుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం ఎలా ఉండాలంట? ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము. ఎవరు తిట్టినా, ఎవరు కొట్టినా, ఎవరు నిన్ను బూతులాడినా, ఎవరు నిన్ను చూడండి చిరాకు పడినా క్షమించాలి, దయ కలిగి ఉండాలి. కరుణ హృదయులై ఒకరి ఎడల ఒకడు దయ కలిగి ఉండాలి, క్షమాపణ కలిగి ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇవన్నీ కూడా క్రీస్తుని ఎరిగిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా బ్రతకాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మునుపు చీకట్లో జీవించాం. మునుపు చూడండి ఇవన్నీ మనలో ఉన్నాయి. సమస్తమైనటువంటి దుష్టత్వం మనలో ఉండేది, కోపం ఉండేది, క్రోధం ఉండేది, కక్షలు ఉండేవి, కలహాలు ఉండేవి, గొడవలు, అల్లరి. చూడండి అనేకమైనటువంటి పాపపు క్రియలు మనలో ఉండేవి. ఇప్పుడు వాటన్నిటినీ విసర్జించండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. వీటన్నిటిని మనం ఏం చేయాలండి? విసర్జించి నడవాలి. వీటన్నిటికీ దూరంగా బ్రతకాలి. వీటన్నిటిని చూడండి మన జీవితంలో ఉండకుండా మనము జీవించాలి. అప్పుడే ప్రేమైనటువంటి దేవుని క్రీస్తు బిడ్డలుగా మనము నడవగలము. క్రీస్తు నడిచినటువంటి మార్గంలో మనం జీవించగలమండి. మునుపటి జీవితంలో నువ్వు ఇంకా బ్రతుకుతూ ఉంటే, మునుపటి బ్రతుకునే మళ్ళీ నువ్వు జీవిస్తూ ఉంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఏమాత్రమును కూడా ప్రయోజనము లేదు. పరిశుద్ధ లేఖనాలు మనం తెలియజేసినట్లుగా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దుష్టత్వాన్ని మానుకోవాలి, పాపపు కార్యాలు మానుకోవాలి, అల్లరి మానుకోవాలి, లోక సంబంధమైనటువంటి పనులు మానుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మొదటి పేతురు రాసిన పత్రిక చూసినట్లయితే, మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయం మూడో వచనం.
నాలుగు మూడు. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నె నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును.
ఉమ్, ఆ, ఉమ్, చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మునుపటి దినముల్లో మనం ఎలా ఉండేవాళ్ళమండి? విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకునుచు మన ఇష్టానుసారంగా అన్ని జనుల ఆచారాలు బ్రతికాము. ఇక గడిచిన కాలం చాలు. ఇంకా మళ్ళీ అదే జీవితంలో ఉంటావా? అదే పాత బ్రతుకులో ఉంటావా? మరి నీ మార్పు ఎక్కడుంది? నువ్వు క్రీస్తుని నమ్ముకొని ఎలా మారావని ఎలా చెప్తూ ఉన్నావు? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మార్పు ఇంకా రాలేదు. పాత జీవితంలోనే బ్రతుకుతూ ఉన్నాం, పాత బ్రతుకులే బతుకుతూ ఉన్నాం కనుక చూడండి, మార్పు లేని వారిగా జీవిస్తూ ఉన్నాం. ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, త్రాగుబోతు విందులు, ఇవన్నీ కూడా పాత జీవితంలో ఉండేవి, మానుకోవాలి. ఇంకా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, క్రీస్తులో బ్రతుకుతున్నటువంటి నా కుమారుడు, నా కుమార్తె, ఈ దినము అవన్నిటిని విడిచిపెట్టి బ్రతకాలి. అవేవి మానకుండా, అన్ని జనులు విందులు మానకుండా, ఆచారాలు మానకుండా, చూడండి లోకాస్తులు విడిచిపెట్టకుండా, లోకంలో చూడండి బ్రతకడం మానకుండా, సినిమాలంటూ టీవీలంటూ సినిమాలు చూడండి అల్లరితో కూడిన ఆటపాటల్లో మొదలైన వాటిలో నువ్వు పాల్గొంటూ ఉంటే ఎక్కడ క్రీస్తు బిడ్డగా నువ్వు జీవించగలవు? ఎక్కడ క్రీస్తుతో నువ్వు సావాసము చేయగలవు? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నేను సావాసం చేస్తున్నాను అంటున్నావు. సావాసము చేసేవారు దేవునికి ఇష్టకరంగా బ్రతకాలి. వాటిని మానుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. పాత బ్రతుకుని చూడండి విడిచిపెట్టి బ్రతకాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగము. అప్పుడే మనము దేవునితో జీవించగలము. క్రీస్తు బిడ్డలమని ప్రతి చోట మనం చెప్పుకోగలం ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఇంకా ఆ పాత జీవితము నీలో ఉంటే జాగ్రత్త, విడిచిపెట్టు. గడిచిన కాలం సరిపోద్ది. నువ్వు బతికావు నీ ఇష్టం వచ్చినట్లుగా, నీకు తోచినట్లుగా త్రాగావు, తిరిగావు, విచ్చలవిడిగా నువ్వు జీవించావు, ప్రతి విందులో పాల్గొన్నావు. కానీ ఇప్పుడు క్రీస్తు బిడ్డలుగా మనము చూడండి, క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారుగా వాటన్నిటిని విసర్జించాలి, వాటన్నిటిని విడిచిపెట్టాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. పరిశుద్ధ లేఖనాలను చదువుదామండి. యాకోబు పత్రిక మనం చూసినట్లయితే యాకోబు పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయం పదహారు వచనం చదువుదాం.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఉమ్. చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పదకొండు పదహారులో ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అలరియు ప్రతి నీచ కార్యము ఉండును. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, జాగ్రత్త. చూడండి, నీలో మత్సరం ఉంటే, నీలో వివాదాలుంటే, నీలో అల్లరుంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా అక్కడ నీచపు కార్యాలు ఉండును. వాటన్నిటినీ మానుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, వాటన్నిటిని విడిచిపెట్టాలి. ఎంతకాలము అదే పాత బ్రతుకు, ఎంతకాలము అదే పాత జీవితము. చూడండి, నీలో కోపం ఉందా? జాగ్రత్త, దాన్ని విడిచిపెట్టాలి. నీలో క్రోధం ఉందా? జాగ్రత్త, దాన్ని విడిచిపెట్టాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నీలో చూడండి లోకాశ ఉంటే జాగ్రత్త. క్రీస్తు బిడ్డలం కాలేము. లోకంలో ఉన్నటువంటి వారు, లోకంలో బ్రతుకుతున్నటువంటి వారు, లోకాశల్లో జీవిస్తున్నటువంటి వారు, లోకంని కోరుకుంటున్నటువంటి వారు ఏ మాత్రము క్రీస్తు బిడ్డలు కాలేరు. చాలామంది క్రీస్తు దగ్గరికి వచ్చి చూడండి సేవకులు అడుగుతూ ఉంటారు, ప్రార్థన చేయండి, మాకు జాబులు కావాలి, ప్రార్థన చేయండి, మాకు ఇల్లు కావాలి, ప్రార్థన చేయండి అని. చూడండి, మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి. ఇవే లోకాశలు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడికి దేవుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో, ఏ సందర్భంలో నీకు ఏది దయచేయాలో దేవునికి తెలియదా? నువ్వు చెప్పాలా దేవునికి? నువ్వు అడగాల దేవునికి? అడగక ముందే అక్కర్లేని వాడిని దేవుడు సమస్తమును నీకు ఆయన ఇస్తాడు, సమకూరుస్తాడు. కానీ ఆయనకి ఇష్టకరంగా మనం ఏం చేయాలి? మన పాత బ్రతుకుని మానుకోవాలి, మన పాత బ్రతుకుని విడిచిపెట్టాలి, కొత్తగా మనం జన్మించాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, క్రీస్తు బిడ్డలుగా ఎక్కడ ఉన్నా దేవునికి మహిమకరంగా మనం ఉండాలి. ఎక్కడ జీవించినా దేవునికి మహిమకరంగా మనం బ్రతకాలి. ఎక్కడ ఉన్నా ప్రేమైనటువంటి దేవుని జనాంగం దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితము జీవించగలగాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఎంతమంది బ్రతుకుతూ ఉన్నారు, ఎంతమంది క్రీస్తులో జీవిస్తూ ఉన్నారండి ఆయన బిడ్డలుగా. చూడండి, కేవలం మనము మనకిష్టకరంగా మనం బ్రతికితే ఆయన బిడ్డలు మనము కాలేము. కేవలం మనకి ఇష్టకరంగా మనం జీవిస్తే ఆయన బిడ్డలు మనం కాలేము. ఎవరైతే దేవునికి ఇష్టకరంగా ఉంటున్నారో, ఎవరైతే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవిస్తూ ఉన్నవారో చూడండి, దేవుడు వారి మధ్యన ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, చదువుదాం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం చూస్తే ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. ఇరవై నుండి చదవండి. విగ్రహారాధన, ఉమ్.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు కక్షలు
భేదములు,
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, మీలో ఇదే పాత బ్రతుకు, మీలో ఇదే పాత ఆలోచనలుంటే, చూడండి, కలహాలుంటే, మత్సరం ఉంటే, క్రోధం ఉంటే, కక్షలుంటే, మత్తర్తలు, అలరితో కూడిన ఆటపాటలు మొదలైన వీటిని గురించి నేను మునుపు మీతో చెప్పాను. అపొస్తలుడు పౌలు గారు అంటూ ఉన్నారు, మునుపు మీరు చెప్పి ఉన్నాను, వీటిలో మీరు బ్రతికితే, వీటిలో మీరు జీవిస్తే దేవుని రాజ్యమునికి వారసులు కాలేరు. మీరు కేవలము క్రీస్తు బిడ్డలు అని చెప్పుకుంటున్నారు, కానీ క్రీస్తు బిడ్డలుగా ఉంటే మనం వీటిని విడిచిపెడితేనే దేవుని రాజ్యాన్ని పొందుకోగలము. వీటిలో మనం బ్రతికితే, వీటిలో మనం జీవిస్తే దేవుని రాజ్యాన్ని మనం పొందుకొనే పొందుకోలేం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇంకా చూడండి, మొదలైన వాటిని వీటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తులో మనం బ్రతకాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన ప్రేమను చాటాలి, ఆయన ప్రేమను చూడండి మనము చూపించాలి అనేక మందికి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినం ఎంతమంది దేవుని యొక్క ప్రేమను చూడండి చూపించగలుగుతూ ఉన్నారు? ఎంతమంది దేవుని ప్రేమలో బ్రతుకుతూ ఉన్నారు? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చదువుదాం రోమపత్రిక చూడండి పదమూడో అధ్యాయం మనం చూసినట్లయితే పదమూడవ వచనాన్ని మనం చదువుదామండి. అల్లరితో కూడిన ఆటపాటలైనను
మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందము.
మతతైనను లేకయు ఉమ్, ఉమ్,
మెట్
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అల్లరితో కూడిన ఆటపాటలైనను మతతైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు ఎలా ఉన్నామో రాత్రి యందు కూడా అదే విధంగా ఉండాలి.
మత్తైనను మత్తైనను
ప్రేమైనటువంటి దేవుడు, వెలుగు సంబంధులు మనము చీకటి సంబంధులుగా, చీకట్లో ఒకలాగా చూడండి, పగటి వేళ ఒకలాగా, ఇక్కడ ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, మందిరంలో ఒకలాగా, ఒక్కొక్క చోట్ల ఒక్కొక్కలాగా మనం బ్రతకూడదు. పగటి యందు ఏ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావో, దేవుని మందిరంలో ఎలా అయితే ఉన్నావో ప్రతి చోట్ల కూడా నువ్వు అలాగనే బ్రతకాలి. ప్రతి చోట్ల కూడా దేవునికి మహిమకరంగానే జీవించాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నీలో ఇంకా అలాంటి ఆలోచనలు ఉంటే, అలాంటి బ్రతుకు నీలో ఉంటే దేవుని రాజ్యానికి హక్కుదారులు కాలేం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, కాబట్టి జనము గ్రహించండి. వాక్యాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరము కూడా చూడండి, మీలోన పాత జీవితము చూడండి, ఆ పాత చూడండి, పాపము నీలో ఉంటే, అదే పాపంలోనే నువ్వు బ్రతికితే, అదే చీకటిలోనే నువ్వు జీవిస్తే వెలుగు సంబంధులము కాలేము, దేవుని రాజ్యానికి హక్కుదారులు కాలేము, దేవుని పిల్లలు మనం కాలేం. ప్రేమైనటువంటి దేవుని జనం, కేవలం చెప్పుకుంటున్నాం కానీ చూడండి, చేసేవారుగా మనం ఉండాలి. దేవుని రాజ్యానికి వా వారసులు చూడండి, సత్యాన్ని చూడండి చెబుతారు, చేస్తారు కూడా వారి జీవితంలో. కాబట్టి విధానమైన వాక్యాన్ని గ్రహించి చూడండి, మునపటి దినాల్లో మనం బ్రతకకుండా, మునపటి పాత బ్రతుకు మనలో ఉండకుండా తుడిచివేసి కొత్తగా జీవిద్దాం, క్రీస్తులో బ్రతుకుదాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి.
దేవునికి స్తోత్రం. Praise the Lord, praise the Lord, Lord, Lord.